ఫ్రెండ్స్, చరిత్రలో కొన్ని మిస్టరీలు ఎప్పటికీ అర్థం కావు. సాధారణంగా ఒక మనిషి కనిపించకుండా పోతే ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు తప్పక తిరిగి వస్తాడు అనే ఆశతో ఎదురు చూస్తాం. పోలీసులకు ఫిర్యాదు చేస్తాం. ఇంట్లో వాళ్ళు, చుట్టాలు, బంధువులు వెతకడం ప్రారంభిస్తారు. ఇంకా రోజులు గడుస్తున్నా ఆ మనిషి ఆచూకీ తెలియకపోతే జనసంచారం అధికంగా ఉండే స్థలాలలో పోస్టర్లు అతికించి బహుమతి పైసలు ఇవ్వబడును అని ప్రకటిస్తారు. కానీ ప్రయత్నం మాత్రం వీడరు. అయితే ప్రజల మెప్పు పొంది ప్రజలకు ఆదర్శంగా ఉండే నాయకులు లేదా ప్రముఖ వ్యక్తులు గల్లంతైతే రోజులు, వారాలు, నెలలు కాదు, సంవత్సరాలు, దశాబ్దాలు గడిచినా వారి ఆచూకీ తెలియకపోతే? Hello friends, welcome to Abhi Square. ఇవాల్టి వీడియోలో ముగ్గురు గల్లంతు అయిన ప్రముఖ వ్యక్తుల గురించి తెలుసుకుందాం. నంబర్ 3, అమిలియా ఎర్హర్ట్. అమెరికా దేశానికి చెందిన ఎర్హర్ట్ ప్రపంచ ప్రఖ్యాత మహిళా పైలట్. 1937లో ప్రపంచం చుట్టూ విమాన ప్రయాణం చేయడానికి బయలుదేరింది. అయితే పెసిఫిక్ మహాసముద్రం మీదుగా ఎగురుతుండగా కనిపించకుండా పోయింది. పెద్ద ఎత్తున సెర్చ్ చేసిన శరీరం కానీ విమానం శకలాలు కానీ దొరకలేదు. క్రాష్ అయిందా లేదా ఏదైనా ద్వీపంలో బతికిందా అనేది తెలియదు. ఒకవేళ క్రాష్ అయితే ఆ ప్లేన్ శకలాలు ఒడ్డుకి రావాలి, అది జరగలేదు. ఈ సంఘటన జరిగి 80 ఏళ్ళు పైబడినా ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. Number 2, Michael Rockefeller. America ఉపాధ్యక్షుడు నెల్సన్ రాక్ఫెల్లర్ కుమారుడు ఈ మైకిల్. పపువా న్యూ గినియా అని పిలువబడే ఈ స్థలంలో ట్రైబల్ ఆర్ట్ సేకరిస్తూ కనిపించకుండా పోయాడు. అధికారికంగా సముద్రంలో మునిగిపోయాడు అని చెప్పారు. మీకు ఇక్కడ సందేహం రావచ్చు, అధికారికంగా ప్రకటించారు కదా, ఇందులో మిస్టరీ ఏముంది అని. ఇతను చనిపోయాడు అని నిర్ధారించడానికి అతని శరీరం లేదా శవం దొరకలేదు. ప్రత్యక్ష సాక్షులు ఎవ్వరూ లేరు. కొన్ని వాదనల ప్రకారం అతను ఆ సంఘటన తర్వాత కూడా బ్రతికే ఉన్నాడు అని చెబుతారు. మరికొందరు అతని గిరిజన తెగలు చంపి తిన్నాయి అని, లేదా అతని రహస్యంగా ఎక్కడ దాచారు అని అనేక థియరీలు వెలువడ్డాయి. చరిత్రలో ఇది మిస్టరీగా మిగిలిపోయింది. నంబర్ 1, నేతాజీ సుభాష్ చంద్రబోస్. స్వాతంత్ర సమరయోధుడు. నీ రక్తాన్ని ఇవ్వు, స్వాతంత్రాన్ని ఇస్తా అనే నినాదం చేసిన గొప్ప నాయకుడు. తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో మరణించాడని అధికారిక రికార్డులు చెప్తాయి. కానీ చాలామంది ఈ సంఘటన తర్వాత కూడా అతను బ్రతికే ఉన్నాడు అని చెప్తారు. ఇది ఇప్పటికీ మిస్టరీగా ఉండటానికి కారణం కొన్ని సాక్ష్యాలు ఉండటం, అలాగే అతను బ్రతికే ఉన్నాడు అని థియరీలు రావడం. బోస్ మరణం చరిత్రలో ఒక మిస్టరీగా మిగిలిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.